ఓం నమ శివాయ. మనము గణేశ పురాణంలో రెండవ భాగాన్ని మీకు వివరిస్తున్నాను. దయచేసి puranasravanamdevotional ఛానల్ను చూసిన ప్రతి ఒక్కరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో జన్మాంతర పుణ్యం వల్లనే ఇటువంటి కథా ప్రసంగం వినడం కానీ, గణేశ పురాణం చెప్పడం కానీ చెప్పేటువంటి అవకాశం మనకు లభిస్తుంది. అయితే గజాన పురాణ శ్రవణానికి మనకు శ్రద్ధ ఉండాలి. గజాననుడు భక్తవత్సలుడు, ఆయన అనంత మహిమలను చూపేటువంటి శక్తివంతుడు, నిత్య సత్య స్వరూపుడు. వినాయకుని ప్రణవ స్వరూపంగానే ఇంద్రాది సకల దేవతలు తమ హృదయాలలో నిరంతరం ధ్యానిస్తూ ఉంటారు. ఈయనే అఖిల జగాలకు కారణమైనటువంటి వాడు, ఆది మధ్యాంతరహితుడు. త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు తమ తమ కార్యభారాన్ని ఈ గణేశుని అనుజ్ఞ మేరకే చేస్తూ ఉన్నారు. ఈయన ఆజ్ఞ వల్లనే వాయువు, అగ్ని ప్రజ్వరిల్లుతున్నారు, జలములు ప్రవహిస్తున్నాయి. అట్టి సర్వేశ్వరుడు సకల జగన్నియామకుడైనటువంటి గణేశుని చరిత్రను మీకు తెలియజేస్తాను. ఎంతో రహస్యమైనటువంటిది, అమోఘమైనటి ఈ పావన చరితాన్ని భక్తి శ్రద్ధలతో ఆలకించండి. గణేశ పురాణాన్ని ముందుగా బ్రహ్మ వ్యాస మహర్షికి ఉపదేశించాడు. ఆయన భృగువుకు, భృగు మహర్షి తరువాత కాలంలో సోమకాంత మహారాజుకు ఉపదేశించాడు. ఈ పురాణాన్ని భృగు మహర్షికి సోమకాంత మహారాజుకు మధ్య జరిగిన సంవాదంగా తెలియజేస్తాను. సావధాన మనస్కులై ఆలకించండి అని చెప్పి ఆయన చెప్తాడు సూత సూత పౌరాణికుడు. కథా ప్రారంభం. పూర్వము సౌరాష్ట్ర దేశంలో దేవనగరం అనే రాజ్యం ఉండేది. ఈ రాజ్యాన్ని సోమకాంతుడనే మహారాజు పరిపాలించేవాడు. ఎంతో పరాక్రమవంతుడై జనరంజకంగాను ధర్మబద్ధంగాను ప్రజలను కన్నబిడ్డ వలె ప్రేమగా పాలించేవాడు. అలాగే ధర్మబద్ధంగా పరిపాలన చేయటం వల్ల అతడి రాజ్యము సుభిక్షంగా సస్యశ్యామలమై ధనధాన్యాలతోనూ పాడి పంటలతోనూ అలరారుతూ శత్రువులను కన్నెత్తి శత్రువులకు కన్నెత్తి చూడరానిదై ఉండేది. ఈ రాజుగారి కొలువులో నీతి కోవిదులు, సకల శాస్త్ర పారంగతులు, ప్రభుభక్తి పరాయణులు అయిన ఐదుగురు మంత్రులు ఉండేవారు. వాళ్ళు రాజుకు సరైన సలహాలనిస్తూ వ్యూహరచన చేస్తూ సమర్థవంతంగా పరిపాలన నిర్వహిస్తూ నిర్వహిస్తూ ఉండేవారు. సోమకాంతుడు తన భుజ పరాక్రమం చేత అనేక దేశాల రాజులను సామంతులను చేసుకుని వారి నుంచి కప్పం తీసుకునేవాడు. మంత్రులు వరుసగా రూపవంతుడు, విద్యాధీశుడు, క్షేమంకరుడు, జ్ఞానగమ్యుడు, సుబలుడు అన్న పేర్లతో పిలువబడేవారు.
ఆ రాజుకు సుధర్మ అనే భార్య ఉండేది. ఆమె సకల సద్గుణ సంపన్నమై సంపన్నయైన ఆ మహాపతివ్రత రాజుకు తలలో నాలుకలాగా అతడు చేసే దేవతాది పూజలలో తోడ్పడుతూ సర్వాలంకార సర్వాలంకారాలతో శోభిల్లుతూ మంగళస్వరూపిణిగా ఉండేది. ఆ పుణ్య దంపతులకు అమిత బలాక్రమోప బలపరాక్రమోపేతుడు, గుణవంతుడు, బుద్ధిశాలి అయినటువంటి హేమకంఠుడు అనేటువంటి కుమారుడు ఉండేవాడు. ఇలా సకల సిరి సంపదలతో కీర్తి ప్రతిష్టలతో ప్రకాశించే సోమకాంత మహారాజు లోక కళ్యాణార్థం ఎన్నో యజ్ఞయాగాదులు నిర్వహిస్తూ దాత అయి తన రాజ్యాన్ని నిష్కంటకంగా పరిపాలించాడు. ఇది గణేశపురాణం ఉపాసనా ఖండంలోని భృగు సోమకాంత సంవాదం అనే మొదటి అధ్యాయం సంపూర్ణం. ఓం గం గణపతయే నమః. దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.